इदं वाक्यं स्पष्टब्रह्मलिंगं इति सिद्धान्तः yeah. तर्हि संशय सम्षय, संशयं उत्थाप्य यतः पूर्वपक्षिणां मत निराकरणे एव सिद्धान्तस्य दारढ्यं भवति अतः संशयं उत्था, उत्थाप्य किम् सिद्धान्तः प्रतिपाद्यते इति भावनियम <coughs> భో క్యాయ్ ఏం ఏం సమీచీన సమీచీ తిం ఎతో వాయిమాక్యం తిం బ్రహ్మణోలక్షణం వాటి సంశయం కిల ఏ తూర్వపక్షే బ్రహ్మస్వరూపా నామ నామం వాక్యం పూర్వపక్షే ఇదం వాక్యం బ్రహ్మ ప్రమాణకం నాస్తి బ్రహ్మ భిన్న ప్రమాణకం తిమీ వా బ్రహ్మ నాస్తి నాస్తిత్ మత సిద్ధ్యతిరూ పూర్వపక్షిణ బ్రహ్మతు ఇదం అనెం వాక్య బ్రహ్మణ సిద్ధి భవతి ఇదం వాక్యం బ్రహ్మబోధకం అద్వితీయ బ్రహ్మబో బోధకం నాస్తి సిద్ధాంతం తిరిగి కం కారణం తారణ ప్రదర్శన భిదాఖ్యా సాంఖ్యా సార్ నయిక నాస్తి సాికా సార్ బౌద్ధా సార్ రీత్యా తాంత్రత్పర్యం బ్రహ్మకారణకం ఇదం జగత్ నాస్ ఇరూ తాత్పర్యం సామ్యం అస్తి ఐకమత్యం అస్తి బ్రహ్మణ ఇదం జగత్ ఉత్పన్నం తే నాంగీక జగదస్తి దృశ్యమానం ఖిల దృశ్యమానం ఖిల జగదస్తి తత్ర తశయ ఇదం జగత్ కథముత్పం బ్రహ్మణా ఉత్పన్నం బ్రహ్మ తత్ర తగదుపత్త్రహ్మకారణమితి నాంగీకే పూర్వపక్షిణ సర్వే తనేహభావ అస్తి ఐకమత్యం అస్ పర తిమితి నిరూపణ అవసరే భిదే ే సమానా అస్మాకం అద్వైతీ వదంతు ఇతి కేచన వదంతి ప్రధానం ఇతి వదాం మత భిదే సర్వాణి మతాన్ని అస్మాకం సమానాన్ని ్రహ్మతో కారణం నాస్తి వదీ అస్మాభి బ్రహ్మవ కారణం యుక్త ప్రతిపాదన సర్వాణి మతాన్ని నిరాకృత్యవేదాం పఠాము తేచన విశేషా అంతర్భూత వర్తన్ సూత్రర్థ నిరూపణ जन्म उत्पत्तिः आदिः अस्येति तद्गुणसंविज्ञानो बहुरीहिः तद्गुणसंविज्ञानबहुरीहिः अतद्गुणसंविज्ञानबहुरीहिः इति बहुरीहिः द्विधा वर्तते तत्र पीताम्बरमानया लम्बकर्णमानया इत्यादौ तद्गुणसंविज्ञानबहुरीहिः తద్గణాం ఇుక్ సమాస అంతర్గత తాదృశ్రీ సమాస అంతర్గత పదార్థాం ఎత్ అన్వయ్రహణం తద్గణ సంవిజాన బహుర్రీ ఎక్ అద్గ సంవిజ్ఞాన బహుర్రీత్ర ఇద తగుణ సంవిజాన బహు చిత్ర గోహో స్వామిన ఆనయనం కవలం స్వామిన ఆనయనమే నటు గవామానయనం అత ఇదం అయద్గుణ సంజ్ఞానబురీ ప్రసిద్ధి అస్ అన్మనోపి గ్రహణా ఎ్రహ్మణ సకాశాత్ కవలం ప్రపంచ స్థితిలయ जन्मापि वर्तते नाम उत्पत्तिरपि वर्तते इति कृत्वा तस्यापि ग्रहणमितु कृत्वा अयम् बहुरीहि तद्गुणसंविज्ञान बहुरीहि इति निरूपण निरूपितम् जन्मस्थिति भंगम समासार्थः समास जन्मस्थिति भंगम् జన్మన శ్రుతినిర్దేశాపేక్ష వస్తువృతాపేక్ష ఇదీ జన్మా జన్మా సూత్ర కుత జన్మన గ్రహణం స్థితిది అథవా లయాది వక్ శ్యేల జన్మా జన్మన గ్రహణం క సూత్రకృత శ్రుతినిర్దేశాపేక్షం శ్రుతౌ తాదనిర్దేశాస్తి జన్మన ఆదౌ నిర్దేశ అస్తి అతత్రేణి శ్రుత్యనుసారేణ జన్మన గ్రహణం కృత ఏం వస్తువృత్తుపేక్ష వస్తువృత్తమీ వర్తె వస్తువృత్తం వస్తున స్వభావ స్వభావం ఏం వర్త కథమి భగవత్పాద వర్ణయంతివిధ ఏకా శ్రుతి అపరం వస్తు వృత్తం వస్తువృత్తం కథమితి భగవత్పాదైరే ఉచ్యతతినిర్దేశస్ తాత్తు ఎతో వా జాయంతే భూత వాక్యే జన్మస్థితి ప్రళయా క్రమదర్శనా ఎతో వా ఇమాని భూత నామేత జన్మవ ఉ ఉత్పత్తిరే ఏ జాతంతి అనంతరం స్థితి ఎత్ ప్రయంతి అభిసంవిశాయ అతౌ జన్మన గ్రహణా సూత్రకారేణి జన్మన ఏ జన్మవృతం ఆద తదే ఉర్దేశస్ తవత్యతో వాూత జాయన్ ఇస్ వాక్యే జన్మస్థితి ప్రళయాం క్రమదర్శనా వస్తువృత్తమే వస్తువృత్తమే అస్ కథం జన్మనసత్కర్మిణ స్థితి ప్రళయసంభవా స్థితి అనంతరం ప్రళయ కయ ఎది కన వర్తీ చేటర్చేది అయ్యం శక్యే ఘటే నాస్తిత్ ఘటో నాస్ నష్టం అతే ఉ జన్మనసత్క సత్తు లబ్ధి సత్ ఎన్మబ్ధ సక ధర్మీ లబ్ధసత్కర్మిణి నామత స్థితి ప్రళయ సంభవ తస్వ స్థితి సంభవతి తస్వే ప్రళయ సంభవతి ఇదనీ సశశ్రుంగ స్థితిర ప్రళయోతి తన్మనసత్కం నాస్తి అన్మనసత్కం తస్వ స్థితి ప్రళయ సంభవ अस्ति अस्या इति जन्मादि अस्या इत्यस्ति इदं शब्दस्य षष्ठी विभक्तो निर्देशः अस्ति अस्येति प्रत्यक्षादि सन्निधापितस्य धर्मिणः इदमा निर्देशः प्रत्यक्षादिना सन्निधापित सन्निधापितः यः धर्मी जगत् अस्ति तस्य निर्देशः षष्ठी जन्मादि धर्म संबंधार्थ इयम षष्ठी अस्य इति षष्ठी सम संबंधः जन्मादि संबंधः बोध्यते जन्मादि धर्म संबंधा जन्मादि धर्म संबंधः नमा जन्मादि धर्मः जगति अस्ति तदृस धर्म संबंधः अह संबंधार्थ षष्ठी नाम तत्र सृष्टि कारके एवं भाति त ए तस्य जन्मादि धर्महायः अस्ति तत्सम्बन्धः बोध्यते तत्सम्बन्धः कस्मिन् बोध्यते ब्रह्मणि జేతనే బ్రహ్మణి జన్మాదిధర్మసంబార్థ యతయి కారణనిర్దేశస్మాది అస జగ్ అత్ర విశేష అస్ అధికరణే ఎన్ని వాక్యాన్ని అత్యంత ప్రధానాన్ని సార్ ప్రధానాని చెప్పౌ బహు అర్ధగర్భి సంతి ఏ వాక్యా ఏత్య సర్వాణ్య విశేషణాన్ని జగత విశేషణాన్ని త్రే విశేష జగత ఏతాను విశేషణాన్ని ఉపాదాయ ఉగవత్పాదై తాదశసృష్టికారక కీదా సుష్టూ నిత భగవత్పాదై పశా అసలు జగత నామ్యాం వ్యాకృత అనేకకర్తృభోక్తృ సంయు ప్రతినియతదేశక్రియాఫలాశ్రయ్య మనసాపి అచింతరచనూపర్గత చరి విశేషణాని సార్ తాద జగ్ జన్మస్థితిభంగం ఎనంతరం వాక్యం అనంతరాని వాక్యాన్ని వర్త ఎవత్ పర్యంతం ఏదృశం జగత్ కీదృశమితి అస్మాభి పరిశీలనీయం కృత ఏదాన్ని ఏ విశేషణాన్ని దాని భగవత్పాదైర భగవత్పాదై ఆలోచనీయాని తర్థం వ్యాఖ్యా మయా స్వీక్రీయ తనప్రభా కారణంభావర్థాని జగత విశేషణాని కారణం బ్రహ్మణ్ఞావంభావనైవ అర్ధ ప్రయోజనం